Tirumala laddu నెయ్యి కేసు ప్రజలు ఒక్కరైనా నమ్ముతారా? టీటీడీ నిందితులను శిక్షిస్తుందని అంటే లేదు అనేదే సమాధానం. ఎవ్వరూ నమ్మరు. ఇదే నిజ పరిస్థితి. సరే, అది వదిలేద్దాం. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ప్రసాద పవిత్రతను కించపరిచిన ఇంకో చిల్లర సెలబ్రిటీ డ్రామా. తెలుగు టీవీ వర్గాల్లో శివజ్యోతి పెద్దగా పరిచయం అక్కర్లేదు. V6లో సావిత్రక్కగా ఎవరో రాసిన మాటలు చదివి పాపులర్ అయ్యింది, వదిలేసింది. బిగ్ బాస్ కి వెళ్ళింది, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిందనే వివాదాలు కూడా వెనకాలే ఉన్నాయి. శివజ్యోతి తాజాగా భర్త స్నేహితులతో తిరుమల వెళ్ళింది. అంటే దేవుడి మీద నమ్మకమో భక్తో ఉందనుకున్నాం కదా. కానీ క్యూ లైన్ లో భక్తులకు ఇస్తున్న తిరుమల లడ్డూ ప్రసాదం మీద సెల్ఫీ కెమెరా ఆన్ చేసుకుని ఓ వీడియో చేసింది సోషల్ మీడియాలో. ఆ వీడియోలో ఆమె డైలాగ్, తిరుమలలో కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం, రిచెస్ట్ బిచ్చగాలం మేమే. ఇదేంటి? ప్రసాదాన్ని కించపరచడం, దైవ పవిత్రతను అవమానించటం తిరుమలలోనే అపహాస్యం. ఇటువంటి మాటలు మాట్లాడటానికి తిరుమలకెళ్ళిందా? భక్తి పేరుతో రీల్స్ క్రియేట్ చేద్దామన్నా ప్రసాదాన్ని దూషించే హక్కు ఎవరిచ్చారు? ఇవి అర్థమయ్యే తత్వం కాదు. తెలుగులో ఇటువంటి ప్రవర్తనకు చాలా పేర్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రశ్న, టీటీడీకి పెద్ద సవాల్. ప్రసాదం నాణ్యత పెంచామని చెప్పుకుంటారు. అయితే తిరుమలలో రీల్స్ నిషేధం అమలులో ఉందా? పవిత్ర ప్రసాదాన్ని గెలిచేసిన ఈ వ్యవహారంపై చర్య తీసుకునే గట్స్ ఉన్నాయా? టీటీడీ సంరక్షించాల్సింది ప్రసాద పవిత్రత లేక సెలబ్రిటీల సౌకర్యాల? ఇది ఒక చిన్న విషయం కాదు. ప్రసాదం అంటే సెంటిమెంట్, ఆధ్యాత్మిక పవిత్రత. దేశంలో ఏ దేవాలయం వద్ద ఇలా కామెడీ చెయ్యరు. ఈ వీడియో, ఈ కామెంట్లు తిరుమల ప్రసాద పవిత్రతను చవక చేసింది. కానీ అలాంటి వాళ్లకు నిజంగా లెసన్ నేర్పగలదా టీటీడీ? చేతనవుతుందా? లేదా ఇది వదిలేస్తారా? తిరుమల ధర్మ అధికారాన్ని, శాస్త్రీయ నియామకాలను గౌరవించని ఇలాంటి సోషల్ మీడియా సంస్కృతి ఏ దిశకు వెళ్తుందో ఆలోచించాల్సింది టీటీడీ.